శ్రీకాళహస్తి ఆర్డీఓ కార్యాలయంలో సోమవారం సందర్భంగా గ్రీవెన్స్ డే కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పలువురు తమ సమస్యలను పరిష్కరించాలని కోరుతూ ఆర్డీఓ భానుప్రకాష్ రెడ్డికి వినతి పత్రాలను అందజేశారు. ఈ సందర్భంగా ఆర్డీఓ మాట్లాడుతూ శ్రీకాళహస్తి నియోజకవర్గ పరిధిలో మధ్యాహ్నం వరకు ప్రజలు తమ సమస్యలను పరిష్కరించాలని కోరుతూ దాదాపు పదహైదు అర్జీలను సమర్పించడం జరిగిందని తెలిపారు. అధిక శాతం భూ సమస్యలు ఎక్కువగా వచ్చాయని, డీకేటీ భూములు పట్టాలు ఇప్పించవలసిందిగా కోరుతూ కొంతమంది అర్జీలను స్వీకరించడం జరిగిందని తెలిపారు. వీటిపై విచారణ చేపట్టి ప్రజా సమస్యలను పరిష్కరిస్తామని ఆయన తెలిపారు.
అందరికీ నమస్కారం. నేడు అనగా ఎన్నో తారీఖు కాదు, పదమూడు పది రెండు వేల ఇరవై ఐదు తారీఖున ప్రతి సోమవారం పీజీఆర్ఎస్ ఆర్డీఓ ఆఫీసులో నిర్వహించడం జరుగుతుంది. అలాగే ఈ రోజు కూడా నిర్వహించాం. నిర్వహిస్తున్నతో ఇప్పుడు ప్రస్తుతానికి పదిహేను పదిహేను పై చిలుక అర్జీలు అయితే రావడం జరిగింది. అన్నిటిలో ప్రధానంగా కూడా డీకేటీ సం డీకేటీ భూముల సమస్యలకు సంబంధించి అర్జీలు రావడం ఎక్కువ రావడం జరుగుతుంది. వీటిలో కూడా అనుభవదారుడు ఒకరు, పట్టాదారుడు ఒకరు పేరు మీద ఉండడంతో అనుభవదారుడు వేరే వాళ్ళ పేరు మీద ఉండడంతో వాళ్ళు మ్యూటేషన్ కోసం వస్తూ ఉన్నారు. అదే అవి కాకుండా వచ్చే ఇరవయో తారీఖుని దీపావళి రావడంతో దీపావళికి సంబంధించి నిన్న మొన్న జాయింట్ ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. అంటే ఎనిమిదో తారీఖు జాయింట్ ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. జాయింట్ ఇన్స్పెక్షన్లో ప్రభుత్వ జూనియర్ కాలేజ్ మరియు ప్రభుత్వ డిగ్రీ కాలేజ్ రెండింటిని సందర్శించాము. ఇప్పుడు రేపు జిల్లా కో డివిజనల్ కోఆర్డినేషన్ మీటింగ్ నాలుగు రేపు బుధవారం పెట్టడం జరుగుతుంది. దాంట్లో ఆ రెండు గ్రౌండ్స్లో ఏ గ్రౌండ్స్లో పెడితే అందరికీ సేఫ్టీగా ఉంటుంది. అలాగే లబ్ధిదారులకి మరియు ఎవరైతే కొనుక్కుంటున్నారో ఎవరైతే అమ్ముతున్నారో వాళ్ళిద్దరికీ సేఫ్టీ నామ్స్ ప్రకారంగా చూసుకుని రేపు బుధవారం డిసైడ్ చేసి అది ఏ ప్లేస్ అనేది డిసైడ్ చేసి చెప్పడం జరుగుతుంది. అందరికీ ధన్యవాదాలు.